Channel five A M నిర్వహిస్తున్న తెలుగు ప్రభ చైత్రమాసోత్సవం మెగా ఈవెంట్ వీక్షిస్తున్న ఎల్లరకు గరిమెళ్ల గోపాలకృష్ణమూర్తి నమస్కారాలు. మీ అందరికీ విశ్వావసునామ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నూతన వత్సరారంభాన్ని పురస్కరించుకొని ఛానల్ ఫైవ్ ఏఎం వారు చైత్రమాసమంతా అంటే మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు తెలుగు సంస్కృతి సౌరభాలను వెదజల్లే ఈ మెగా ఈవెంట్ను నిర్వహించడం, అందులో ఔత్సాహికులందరినీ భాగస్వాములు చేయడం ఒక వినూత్న ఆలోచన, ఎంతో విజయవంతమైన ప్రయోగం అని నేను భావిస్తున్నాను. నవ్యతకు పెద్దపీట వేసే ఈ ఛానల్ యాజమాన్యానికి, సంధానకర్త అయినటువంటి తుర్లపాటి నాగభూషణరావు గారికి శుభాభినందనలు. ఇలాగే విజయ పరంపరలు కైవసం చేసుకుంటూ విశ్వవిహారం చేయాలని ఈ విశ్వావసు ఉగాది శుభోదయాన వారికి నా మనఃపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన తెలుగు తల్లిపై ఇంతటి అద్భుతమైన గీతాన్ని రచించి భావితరాల వారికి కానుకగా ఇచ్చిన దేశభక్తులు శ్రీ శంకరంబాడి సుందరాచారి గారికి కృతజ్ఞతలతో. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మము కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, సిరునవ్వులో సిరులు ఒలికించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మము కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మము కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీశక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
పరమ భాగవతోత్తముడు బమ్మెర పోతనామాత్యుడు నడయాడిన తెలుగు నేల ఎంతో పునీతం అయింది. మందార మకరందాలుగా సుప్రసిద్ధమైన భాగవత పద్యాలు అమృత గుళికలు. నిన్నటి కాలపు తెలుగు చలనచిత్రాలలో సందర్భానుసారంగా ఈ భాగవత పద్యాలను ఎంతోమంది విఖ్యాతులైన గాయనీ గాయకులు తమ గాత్రాలలో వినిపించి చరితార్థులయ్యారు. భాగవత పద్యం పాడకుండా పద్యానికి సంపూర్ణత లేదు. కనుక నేను కూడా రెండు మూడు పద్యాలు భాగవతం నుంచి మీకు వినిపిస్తాను. విజ్ఞులు దోషమును మన్నిస్తారని ఆశిస్తున్నాను. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపమ్ము ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచి కలదూగు రాయంచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాది అయి సొక్కు కోయిల చనునే కుటజములకు పూర్ణేందు చంద్రికా పురిత చకోరకమ్ము అరగునే సాంద్ర నిహారములకు అంబుజోదరు దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము ఏ రీతిని తరమ్ము చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఆ ఆ ఆ కనియన్ రుక్మిణి చంద్రమండలముకున్ కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షుం మేఘ సంకాశదేహుం నగారాతి గజేంద్రహస్తనిభబాహుం చక్రిపీతాంబరం ఘనభూషాన్వితు కంబుకంఠు విజయోత్సాహుం జగన్మోహను. దేశ భాషలందు తెలుగు లెస్స అని సాక్షాత్తు ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అయిన శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఒక పద్యంలో తెలియజేశారు. అదే పద్యాన్ని మహామంత్రి తిమ్మరుసు చిత్రం కోసం పెండ్యాల గారి సంగీత దర్శకత్వంలో ఎన్టీఆర్ గారి మీద చిత్రీకరించడం కోసం ఘంటసాల మాస్టారు అద్భుతంగా పాడారు. తెలుగదేలయన్న దేశము తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. ఆ ఆ ఆ ఆ ఆ. శ్రీకృష్ణదేవరాయల వారి భువన విజయంలో ఆస్థాన విద్వాంసులైనటువంటి అష్టదిగ్గజాల్లో తెలుగు కవి తెనాలి రామలింగడు ఎన్నో పద్యాలు మనకి అందించినట్లు చరిత్రలో చాలా ఆధారాలు ఉన్నాయి. ఆయన పాడిన ఒక పద్యం, భువన విజయంలోని పద్యం, తెనాలి రామకృష్ణ చిత్రం కోసం అక్కినేని నాగేశ్వరరావు గారి మీద చిత్రీకరించడం కోసం ఘంటసాల గారు పాడింది. తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల గల్గెని అతులిత మాధురీ మహిమ. స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల కల్గెని అతులిత మాధురీ మహిమా. ఆ తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటంజుమీ. తిరుపతి వెంకట గౌలుగా విశ్వవిఖ్యాతులై అజరామరమైన శ్రీకృష్ణ రాయబారం పద్యనాటక స్రష్టలలో ఒకరైన చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి జోహార్లు అర్పిస్తూ ఘంటసాల మాస్టారు అత్యద్భుతంగా ఆలపించిన శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యం. తెలుగు భారత ప్రతిం తీర్చిదిద్దిన కవిత్రయ ఘంటముల నాట్యరమ్యరవళి. తెలుగు భారత ప్రతిం తీర్చిదిద్దిన కవిత్రయ ఘంటముల నాట్యరమ్యరవళి. మందార మకరంద మందించు బమ్మెర మేటి కావ్యాల పన్నీటి ధార. డంకా బజాయించి బింకాన నిలిచిన శ్రీనాథు కావ్యాల జిలుగు వెలుగు. మధుర చిత్ర విచిత్ర మను చరిత్రను కన్న అల్లసాని వారి అందెల సవాలు. ఉయ్యాలలో తన వయ్యారిచే పంతములు లిఖించు పింగళి పలుకు తీరు. కలిసి నీ చేతి కలముతో గంతులాడి తెలుగు గుండెల ఎందున తేలియాడి దివ్య మాధుర్య కవితలందించినావు. మరణమెరుగని కవికుల మండలమున వెలుగురారాజ చల్లపల్లి వెంకటార్య. ఆంధ్రులందించు జోహారులందవయ్యా. ఆ ఆ ఆ ఆ ఆ.
చైత్రమాసం అనేక విశిష్టతలతో కూడుకొని ఉంది. అటువంటి విశిష్టతలో విశిష్టమైనది వసంత నవరాత్రోత్సవం. పతిత పావనుడైన శ్రీరాముడు అవతరించినది, సీతామాతను చేపట్టినది ఈ చైత్రశుద్ధ నవమి కనుక ఈ మాసం ఆస్తికులకు ఎంతో పవిత్రమైంది. భక్తాగ్రేశ్వరుడు భద్రాచల రామదాసు గారి ఒక కీర్తనైన ఈ చైత్రమాసోత్సవంలో పాడుకునుట జన్మకు సార్థకతను కలుగ చేస్తుందనే భావంతో పద్మవిభూషణ్ మంగళంపల్లి బాలమురళి కృష్ణ గారు గానం చేసిన ఈ కీర్తన ఎంచుకొని మీకు సమర్పిస్తున్నాను. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును చంపిన మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుక గొలిచిన వామనుండు మన వాడై ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవును దండించిన దశరథ రాముని దయ మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసుని గాచడు శ్రీమన్నారాయణు నెర నమ్మియుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు. శ్రీ వెంకటేశ్వరుని వసంతోత్సవ హేళని కనులకు కట్టినట్లుగా ఆవిష్కరించే తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఈ సంకీర్తన అభినవ అన్నమయ్యగా బిరుదుగాంచిన కీర్తిశేషులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు గానం చేసి ధ్వనిముద్రితం చేసినటువంటి వందలాది సంకీర్తనలో ఒకటి. అయితే చైత్రోత్సవ మెగా ఈవెంట్కి సరితూగుతుందని ఈ పాటను ఎంచుకొని మీకు సమర్పిస్తున్నాను. జగడపు చనముల జాజరా, జగడపు చనముల జాజరా, సగినెల మంచపు జాజరా, జగడపు చనముల జాజరా, మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి వలు జాజరా, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి వలు జాజరా, జగడపు తనముల జాజరా, బింకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలదులు నించేరు, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజరా, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజరా, జగడపు చనముల జాజరా, సగినెల మంచపు జాజరా, జగడపు చనముల జాజరా, జగడపు చనముల జాజరా, జాజరా, జాజరా. ఇప్పుడు పాడబోయే మెడ్లీ సాంగ్స్ వరుసగా గీతాంజలి, దేశద్రోహులు, ఉయ్యాల జంపాల, బాబా మరదళ్ళు, సీతామహాలక్ష్మి, ఏకవీర చిత్రాల్లో బాలు గారు, ఘంటసాల గారు, సుశీల గారు పాడినవిగా అన్వయించుకో ప్రార్థన. సుఖాలతో పికాలతో ధ్వనించిన మధుదయం, దివి భువి కళానిజం స్పృశించిన మహోదయం, మరో ప్రపంచమే మరింత చేరువై నివాళి కోరిన ఉగాది వేళలో గతించిపోవు గాథనేనని ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలతో పూసేటి పూల గంధాలతో, మంచు తాకి కోయిలా మౌనమైన వేళలా ఆమని పాడవే హాయిగా, ఆమని పాడవే హాయిగా. విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక, తిరుగాడును తేనెటీగ తీయదనము గ్రోలి అనురాగాల సోలి, కమ్మని భావమే పన్నీరై చిందెను ప్రియమగు చెలిమి సాటిలేని కలిమి, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది, కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. ఆ ఆ వికసించే విరజాజులు వెదజల్లగ పరిమళాలు, వికసించే విరజాజులు వెదజల్లగ పరిమళాలు, రవళించే వేణుగీతి, రవళించే వేణుగీతి రమ్మని పిలువా, పయనించే మనవలపుల బంగారు నావా, శయనించవే హాయిగా జీవనతార నా జీవనతార, పయనించే పయనించే పయనించే.
తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తారాటల సయ్యాటల సయ్యాటల తారాటల. వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది నిన్నటి పువ్వు, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది నిన్నటి పువ్వు. బింకాలు బిడియాలు పొంకాలు పోడుములు ఏమో ఎవ్వరిదో కాని ఈ విధి గడసరి మావి చిగురు తినగానే కోవిల పలికేనా కోవిల పలికేనా, మావి చిగురు తినగానే కోయిల పలికేనా కోయిల పలికేనా. ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక, ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక, విరజాజి తీగ సుంత జరిగింది మావి చెంత, విరజాజి తీగ సుంత జరిగింది మావి చెంత. నిన్ను చూచి నన్ను చూచి వనమంతా వలచింది, నన్ను చూచి ప్రియా ప్రియా వనమంతా వలచింది. ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి, ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి.